గత 10 రోజులుగా కావలి నియోజకవర్గంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ప్రజల్ని తీవ్ర ఆనందాలకు గురిచేసింది. నియోజకవర్గంలో నూతన సంవత్సరం ప్రారంభమైన పక్క రోజే మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ముగ్గురమ్మల పోలేరమ్మ, గంగమ్మ, కలుగోళమ్మ ఉత్సవం విజయవంతంగా ముగియగా వారం రోజుల వ్యవధిలో కావలిపట్టణంలో పాతూరు నడివీధి పోలేరమ్మ జాతరను శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నేతృత్వంలో భారీ ఎత్తున నిర్వహించారు. ప్రతి 3 సంవత్సరాలకు ఉత్సవాన్ని నిర్వహించేలా గ్రామ పెద్దలు నిర్ణయించడంతో ఆ మేరకు ప్రతాప్ రెడ్డి ఉత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరినీ మమేకం చేసుకుంటూ 4 రోజుల పాటు నిర్వహించిన ఉత్సవంతో కావలి పట్టణంలో ముందస్తు సంక్రాంతి నెలకొంది. ఇదే క్రమంలో 2 రోజులు అల్లూరుపేటలో పోలేరమ్మ గ్రామోత్సవాన్ని మాజీ ఏఎంసీ చైర్మన్ తన భుజస్కంధాల మీద కార్యక్రమాన్ని కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించారు. అమ్మ మహిమను అంతర్జాతీయంగా చాటే లక్ష్యంగా నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. సంక్రాంతి సంబరాలు మొదలు కాకముందే కేవలం 10 రోజుల వ్యవధిలో అల్లూరు పోలేరమ్మ ఉత్సవాలు 2 దఫాలుగా కావలి నడివీధి పోలేరమ్మ జాతర నిర్వహించడంతో సర్వత్రా పండుగ వాతావరణం నెలకొంది. అల్లూరు కావలిలో నిర్వహించిన సద్ది పొంగళ్లకు మహిళలు పోటెత్తి రావడంతో తిరుమలలో తిరునాళ్లు భారీ సందడితో నిండిపోయాయి. అయితే ఎక్కడా ఎటువంటి అపశృతులు, వివాదాలు లేకుండా ప్రశాంతంగా సాగడంలో పోలీసు అధికారులు విజయవంతమయ్యారు. ఎన్నికల సమయం అయినప్పటికీ ఉత్సవ సమయాల్లో వివాదాలు నెలకొంటాయని కొందరు భావించినా అది ఏమాత్రం లేకుండా రాజకీయ కుల విభేదాలకు దూరంగా కావలి అల్లూరులో పోలేరమ్మ ఉత్సవాలు ప్రశాంతంగా సాగడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమైంది. మాజీ రామలక్ష్మణులైన కావలిలో ప్రతాప్ రెడ్డి, అల్లూరులో సుకుమార్ రెడ్డి నేతృత్వంలో విజయవంతంగా ఉత్సవాలు ముగియడం పట్ల ఆనందం వ్యక్తమవుతోంది.